బీఆర్ఎస్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి చిత్రపటానికి పాలాభిషేకం సిద్దిపేట జిల్లా ఉస్మాబాదులో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారితే అభివృద్ధి జరగడం సహజం కానీ ప్రజల మనోభావాలను సంబంధించి అస్తిత్వాలను మార్చకూడదని అభిప్రాయపడ్డారు తెలంగాణ ఆడపడుచులు వైభవంగా జరుపుకునే బతుకమ్మ ఉత్సవం సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహం నుండి చిత్రపటాన్ని తొలగించడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం దాంతో సంబంధం ఉన్న ప్రజల మనోబావాలను దెబ్బతీసిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు

जय तेलंगाना जय तेलंगाना రోజులవి మరి సంస్కృతి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉపయోగపడేలా మన బతుకమ్మను ఒక ఆడపడుచుడాలోచించుకుంటాము మరి అలాంటి బతుకమ్మను మనమందరము కూడా ఎంతో ఆప్యాయంగా అంటే మర్చిపోయే సందర్భంలో మన తెలంగాణ ఉద్యమంలో మరి ముందుకు తీసుకొచ్చి ఇంత చక్కగా దేశ విదేశాల్లో కూడా బతుకమ్మ ప్రపంచ స్థాయిలోనే ఒక బతుకమ్మ సంబరంగా చేసుకుంటున్నాము మరి అలాంటి బతుకమ్మను కూడా మన జాతికి ఎంతో భక్తి చేతులతోటి కొంచుకుంటుంది బతుకమ్మ బత్తమ్మ అనేది తెలుగు తల్లి చేతిలో ఉండాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కూడా కోరుతున్నాం ప్రభుత్వంలో మార్పులు అనేది ఎంతో కొంత ఉంటేనే ఉంటాయి కాకపోతే భౌ అనేది మన సంస్కృతి సాంప్రదాయాలు కాబట్టి మన జాతి తెలుగు జాతికే అది బతుకమ్మ అనేది ఒక విశేషంగా చెప్తున్నారు బతుకమ్మ భక్తమ్మ సందర్భంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరియు మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాలాభిషేకం చేయడం జరిగింది మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రజలను మభ్యపెట్టి అనేక హామీలు అమలు చేసిన హామీలు ప్రజల ముందు నుంచి ఇవాళ ప్రజల భావాలను దెబ్బ కొట్టే విధంగా ఇవాళ మార్పు అనే పదాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుతో ఆడుకుంటుంది ఎందుకంటే ఒక మార్పు అనే నిదానంతో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కానీ మరి ప్రజల మార్పు ప్రజలు ఏ విధంగా మార్పు కోరుకున్నారు మరి వాళ్ళు ఆర్థికంగా ఏ విధంగా ఎదగాలి మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో వాళ్ళు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది మరి ఇప్పుడు మార్పు అనేది అంటే దానికి నిర్వచనం రేవంత్ రెడ్డి గారికి టీఎస్ రాష్ట్రం టీజీ రాష్ట్రంగా మార్చడం అంతేకాకుండా తెలంగాణ తల్లి ఏదైతుందో మరి వజ్ర వైడూర్యాలతో ఒక చేత బతుకమ్మ పట్టుకొని ఏ విధంగా అయితే ముందు తెలంగాణ తల్లి ఉండనో ఇవాళ ఆ తల్లిని ఒక దివాలా తల్లిగా మార్చడం జరిగింది అదేవిధంగా చేతులో ఒక వాళ్ళ చే మన కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చూపించుకుంటూ ఇవాళ తెలంగాణ తల్లిని తయారు చేయడం జరిగింది ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ ప్రజల బ్రతుకులు మార్చాలి మార్చాలి కానీ మరి టీఎస్ ను టీసీగా మార్చడం తెలంగాణ తల్లిని మరి తల్లి తల్లిగా మార్చడం ఇది మానుకొని ఇప్పటికైనా కూడా మరి తెలంగాణ అభివృద్ధి వైపు ప్రయాణించాలి మరి తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దిశగా ప్రయాణించాలని కోరుకుంటూ పెద్దల ఆదేశం మేరకు మా పార్టీ పెద్దల ఆదేశం మేరకు ఉస్మానాబాద్ పట్టణంలోపల తెలంగాణ తల్లికి బాలాభిషేకం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి మార్పులు ఏంటి మార్పులు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడమే మార్పు ప్రజల గురించి అవసరం లేదా ప్రజలకు చేయాల్సిన ఆరు గ్యారంటీలను పక్కకు పెట్టి ఈ తెలంగాణ తల్లి విగ్రహం మార్చాలి లేకపోతే టీజీ టీఎస్ అంటుంటే టీజీఎం చేయాలి ఇది మార్పుల ఆ మార్పులు అందుకే నన్ను ఈ మార్పులు అనేది ప్రజలకు ప్రత్యేకంగా అర్థమవుతుంది తెలంగాణ తల్లి విగ్రహానికి చేతిలో వరహాలు వజ్రాలు ఒక చేతి అష్టం అంటే కాంగ్రెస్కే ఓటు కాంగ్రెస్ కాంగ్రెస్ని తెలియజేస్తా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నటువంటి అర్థం ఆ తెలంగాణ తల్లి పార్టీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మన కేసీఆర్ గారు సుందరంగా చేసినటువంటి ఒక తల్లి చేతిలో బ్రమ్మ చేతిలో కర్ర మన కంకుల కర్ర చేతిలో అంటే ప్రత్యేకంగా మన తెలంగాణ మహిళలకు చాలా గౌరవమైన పెద్ద పండుగ మన తెలంగాణకు బతుకమ్మ పండుగ ఆ బతుకమ్మని చేతిలో లేకుండా ఆ చేతిలో ఏం లేకుండా తెలంగాణ తల్లిని విగ్రహం తయారు చేయడం ఏమైనా సమస్య ఉందా ఏమైనా ఏమైనా ఆలోచన ఉందా ఇక నీ మార్పులు ఈ మార్పులు పక్కకు పెట్టి ఆరు గ్యారంటీలు తప్పకుండా అమలు చేయాలని తెలియజేస్తూ లేకపోతే చాలా ఘోరంగా ఉంటుందని తెలియజేస్తున్నాం